Chandrababu Naidu arrest వెనకాల kcr, Modi గారి యొక్క పాత్ర ఉన్నది. చంద్రశేఖరరావు జగన్ ప్రభుత్వం గెలవడానికి కొరకు వందల కోట్లు ఖర్చు పెట్టిండనేది అందరికి విదితమే. మోదీ గారు మోదీ గారికి chandrababu naidu పైన ప్రత్యేక దుష్మని లాంటి ఉన్నది వారికి ఎన్డీఏ టైం అప్పటి నుంచి. అతని అరెస్ట్ వెనకాల వీళ్ళ పాత్ర ఉన్నది. congress party జాతీయ spokesperson general secretary Jairam Ramesh గారు పార్టీ యొక్క స్టాండ్ వివరించినారు. ఎవరు నేరం చేసినా డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అనేది పాటించాలి. దేశంలో ఉన్న లీగల్ ప్రాసెస్ సిస్టంతోనే జరగాలి. బెయిల్ కూడా రాకుండా అడ్డుకుంటుందనంటే అతని అరెస్టు వెనకాల నాకు పూర్తి సమాచారం ఉంది. మాకు కేసీఆరే దీని వెనకాల ఉన్నాడు, నరేంద్ర మోదీ దీని వెనకాల ఉన్నాడు. వీరిద్దరు కలిసిన కుట్రలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం chandrababu naidu అరెస్ట్ చేసినారు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే చేతులు కట్టుకొని ముసలి కన్నీరు గారుస్తా ఉన్నాడు. వాళ్ళ పార్టీ ముఖ్యమంత్రి మాత్రం నోరు వెదుపుతలేడు. బీఆర్ఎస్ పార్టీ చంద్రశేఖరరావు కానీ వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ chandrababu విషయం పైన ఒక్క మాట మాట్లాడలేదు. ఇక్కడ ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి నివసిస్తున్న మా అక్కజెల్లెళ్ళ అన్నదమ్ముల కొరకు, వాళ్ళ ఓట్లు గుంజడానికి కొరకు ఈ ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కళ్ళబొల్లి మాటలు నమ్ముతూ మేకపో మేకతోలు కప్పుకున్న పులిలాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇతను మీతో చేతులు కట్టు నిలబడినంత మాత్రాన వాళ్ళ పార్టీ నాయకుడు స్టాండ్ మారలే. ఈ స్థానిక ఎమ్మెల్యే యొక్క పార్టీ కాంగ్రెస్తో గెలిచి, అది chandrababu దయతో కూడా గెలిచినాడు. ఈ రెండు కలయికతో గెలిచినాక మళ్ళీ ఓటు దండుకోవడానికి కొరకు ఏదో కన్నీరు గార్చి నటిస్తున్నాడు. వాళ్ళ ముఖ్యమంత్రి మాత్రం ఇప్పటిదాకా నోరు వెదపలేదు. congress party స్పష్టంగా ఉన్నది, నేరం చేసిన వాళ్ళు శిక్షార్హులే, కానీ నేరస్తులు అని గుర్తించాల్సింది ఎవరు? కోర్టులు. కోర్టులు కూడా డ్యూ ప్రాసెస్ కింద పనిచేయాలి. ఒకటే మీకు పూర్తి విషయం చెప్పగలుగుతాను, ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క డిప్యూటీ ముఖ్యమంత్రిని లిక్కర్ స్కామ్ కింద అరెస్ట్ చేసినారు. మళ్ళీ అదే కవితని ఎందుకు అరెస్ట్ చేయలే? chandrababu naidu అరెస్ట్ చేసి జైల్లో పెడతారు, కానీ కవితని అరెస్ట్ ఎందుకు చేయలే? దీన్ని బట్టి మీకు అర్థమైపోయింది match fixing T R S party, B R S, B J P party and Y S R C P party మధ్య ఉన్నది. ఇది Congress party stand Andhra especially Chandrababu Naidu పై అరెస్ట్.